ఎంతో చదవాలన్న కోరిక ఉండేది. నేను పెళ్ళయ్యాక కూడా ఏడు మాస్టర్ డిగ్రీలు చదివాను నేను. అంటే దీని అర్థం ఏంటంటే నేను అనుకున్నా, ఓ ఇలా ఎవరైనా చదివే వాళ్ళు ఉన్నారంటే చదివిస్తాం. ఇప్పుడు ఒక ఇరవై వేల మందిని చదివించాను, కానీ ఎక్కడా చెప్పను. ఇది అనమాట. ఉత్తమ పేద విద్యార్థులకు విద్యాదానం ఇవ్వలేదు. అంటే ఎవరైనా ఒక్కరు చదువుకునే వాడికి ఒక దానం ఇస్తే శ్రీ ఒక గొప్ప వేదాంతి చెప్తాడనమాట, నీవు ఒక్కడికి విద్యాదానం చేస్తే వాడి కుటుంబం బాగుపడుతుంది, వాడి కుటుంబంతో ఆ గొంతులో ఉన్న పది కుటుంబాలు బాగుపడతాయి, ఆ ఆ పది కుటుంబాలతో ఆ సంఘం మారిపోతుంది, ఆ సంఘంతో ఇంకొక సంఘం మారిపోతుంది, ఇలా గొప్ప స్థాయికి పోతాడు వాడు. ఇది అనమాట శివశర్మ ఇలా. అంటే ఇప్పుడు మీకు కొన్నే చెప్పాను, ఇప్పుడు ఇరవై ఎనిమిది సేవలు చెప్పాను. శివశర్మ ఇలా ఎన్నో రకాల లోక కళ్యాణార్థ విశేషాలను తాను చేయలేదని బహువిధముగా చింతిస్తూ సంసార ఈ దానిలో పడిపోయాను నేను, కాబట్టి ఈ భార్యాపుత్రులను ఈ యొక్క అన్ని చూసుకున్నాను, కాబట్టి ఇవి చేయలేకపోతున్నాను. ఇవన్నీ మరణాంతరము జీవుడి వెంట రావు. ఏది నిజంగా భార్యా పిల్లలతో ఉండి వాళ్ళకి డబ్బు మేడలు బంగారం కొనిచ్చాను అనుకోండి, అవి ఇప్పటి వరకు బాగానే ఉంటాయి, రేపు నేను పోయాక అవి నాతో ఏమీ రావు అని నాలాగా ఆయన కూడా అనుకున్నాడు పాపం. అలా అనుకొని చింతాకాతుడై ఇకనైనా నేను తీర్థయాత్రలు చేయాలి, ఇకనైనా ఈ హైకిక బంధాలన్నింటినీ వదిలివేయాలి అని అనుకున్నాడు. ఎవరైతే ఈయన అనుకున్నాడో, ఎవరైతే ఈ శివశర్మ లాగా నిరంతరము ఈ యొక్క గొప్ప సేవలను స్మరిస్తూ ఉంటారో వాళ్ళకి ఒకవేళ నిజంగా ఈయన చెప్పినటువంటి ఈ చింతనలన్నీ కానీ మనం మనస వాచ కర్మన ఒక కొన్ని రోజులు పాటించినట్లయితే ఈశ్వరుడు ఇవన్నీ చేసే యొక్క అనుభూతినైనా కల్పిస్తాడు, లేదా మనకి మరు జన్మలో లేకుండానా చేస్తాడు. అనంతరము శివశర్మ ఒక మంచి రోజున యథావిధిగా గణపతి పూజ మొదలుపెట్టి సమస్త పితృదేవతల తర్పణ చూడండి, ఆయన బతికుండగానే ఏం చేస్తున్నాడంటే సమస్త పితృదేవతల రుణాలు, అలాగే తను తెచ్చుకున్న పుత్రుని వాళ్ళ దగ్గర తానికి తానే సన్యాసం పుచ్చుకున్నాడు. అంటే పుత్రులకి చెప్తున్నాడు, నాయన నేను వెళుతున్నాను, మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, రేపు నేను పోయిన తర్వాత మీరు నా అంత్యక్రియల గురించి కానీ నా కర్మకాండాల గురించి కానీ మీరు ఆలోచించవద్దు. అంటే సన్యాసం పుచ్చుకున్న వాడికి ఆలోచించకూడదు అనమాట. అలా ఆయన పుచ్చుకొని అలా ఈ యొక్క తీర్థయాత్రలకు మొదలు. అంటే నేను ఉన్నా ఒకటే పోయినా ఒకటే. మనం కూడా పూర్వకాలంలో కాశీకి వచ్చేవాళ్ళు కాశీ పోతున్నామంటే కాటికి పోతున్నాం, ఇంకా అందుకే అందరినీ కనపడేసి మేము కాశీకి వెళ్ళిపోతున్నాం, ఇది అనమాట. అయితే ఇప్పుడు కూడా కొన్ని రోజులలో ఉంది, కాశీకి వెళ్ళి మనం తిరిగి వచ్చామంటే గబగబా మనకు తెలిసిన వాళ్ళు ఎవరో వచ్చి చూస్తారు, ఆ కాశీ వెళ్ళొచ్చారా మీరు అని.
సప్త మో ఈయన ఏం చేశాడంటే సప్త సప్త మోక్షపురి అయిన యాత్ర శ్రేష్టం అనుకున్నాడు. ఈ శివశర్మ పాప సంసార బాధ్యతలన్నీ పూర్తి చేసుకుని ఇకనైనా నా యొక్క ఆత్మ ఉద్ధరణకు నేను పోవాలనుకున్నాడు. వీటిలో కొన్ని బాధలు పడ్డాడు, ఇప్పుడు కొన్ని చింతలు కొన్ని సేవలు గుర్తు తెచ్చుకున్నాడు. ఇప్పుడు నేను ఈ యొక్క అన్ని తీర్థయాత్రల కల్లా సర్వశ్రేష్టమైన యాత్ర ఈ సప్త మోక్షపురి యాత్ర, అంటే మోక్షపురాలకు వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకుని ఆయన ఏం చేశాడంటే సప్తపురి మోక్ష యాత్రలో మొదటగా అయోధ్యకు బయలుదేరాడు. అయోధ్యకు బయలుదేరినటువంటి ఆయన సరయూ నది వద్ద సచల స్నానము చేశాడు. సచల స్నానం చేసి దేవతారుణము, ఋషి రుణము, పితృరుణము కొరకు కూడా శ్రాద్ధ కర్మలు చేసి భక్తి శ్రద్ధలతో అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు, నిరాశ్రులకు తృప్తిపరిచాడు. తన దగ్గర ఏముందో దానితో వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చాడు. అయోధ్యలో ఈ విధంగా ఐదు రోజులు ఉండి సంపూర్ణ అయోధ్య యాత్రను చేశాడు. అలా చేసి రఘువంశంలోని రాముడి అనుగ్రహాన్ని పొందాడు అన్నది ఒక సూక్ష్మ రహస్యం. అది ఎందుకు ఎక్కడ అని మళ్ళా చెప్తాను. అయితే తరువాత సమస్త తీర్థాలకు, అంటే అయోధ్య మొదలెళ్ళాడు, తర్వాత సమస్త తీర్థాలకు రారాజు అయినటువంటి ప్రయాగా క్షేత్రమును చేరాడు. ఈ ప్రయాగా క్షేత్రము చేరి మాధవుని సేవించాడు. అంటే మీరు ప్రయాగ వెళితే అందరూ ఏం చేస్తున్నారంటే త్రివేణి సంగమం చూస్తున్నారు, ఆలోపి దేవిని చూస్తున్నారు, వచ్చేస్తున్నారు. కానీ అసలు మీరు వేణు మాధవుని చూడాలి. అక్కడ ఈ ప్రయాగకు అధిపతి మాధవుడు. అయితే ఈ మాధవుని ఆరాధించాడు. త్రివేణి సంగమం వద్ద భక్తి శ్రద్ధలతో ఋషులకు, ఈ యొక్క పితృలకు, దేవతలకు తర్పణాలు చేశాడు. అంటే ఈయన సన్యాసి అయినప్పుడు కూడా జీవించి ఉన్నాడు కదా, చేశాడు. సర్వ యుగముల కంటే, అంటే మనకి ఇప్పుడు ఎన్నో యుగాలు పోయినాయి, ఈ యుగముల అన్నింటికంటే, అంటే ప్రతి యుగములో కూడా ఈ సర్వ యుగముల కంటే, సర్వ తీర్థముల కంటే గొప్పదైన ప్రయాగ క్షేత్రమును ఈ శివశర్మ చేరాడు కదా. ఆయన అనుకుంటున్నాడట, అయ్యో ఎన్ని కోట్ల జన్మల పుణ్యం ఉంటే కానీ రారాజు అయినటువంటి ఈ ప్రయాగ నేను చేరలేను, చేరాను ఇప్పుడు. అబ్బా ఒక్క నిమిషం ఇప్పుడు ఆనందపడ్డాడు ఆయన. ఇప్పుడు ఆయనకి కలిగిన ఆనందము చిన్మయ ఆనందం. అది ఈ ఆనందమే ఈశ్వరుడి దగ్గరికి మారుస్తూ ఉంది. మిగతా ఆనందాలు వేరు, ఈ ఆనందం వేరు. ప్రయాగ త్రివేణి సంగములో స్నానం చేశాడు, తప్పకుండా అవన్నీ అనుభూతిని పొందాడు. ప్రయాగ వద్ద ఉన్నటువంటి శూలటంకేశ్వర్ మహాదేవ్, అక్కడ సాక్షాత్తు ఈశ్వరుడు వేసినటువంటి మూడు శూలాలు ఒక శూలం ఉంటుంది శూలటంకేశ్వర్ మహాదేవుని. అలాగే అక్షయ వ్రతము అప్పటి నుంచి ఇప్పటివరకు ఉంది, నాగవాసుకి ఉంది. అలాగే శక్తిపీఠమైనటువంటి ఆలోపి దేవి అక్కడ లలితా పరమేశ్వరిగా ఉంటుంది. అలాగే భరద్వాజ ఆశ్రమం అంటే అప్పుడు ఆశ్రమం లేదు, కానీ అక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక శక్తి తరంగాలను పట్టుకున్నాడు. అంటే నేను అనుకుంటూ ఉండేవాడిని, ఇందిరాగాంధీ చాలా గొప్పగా లేడీ హిట్లర్ లాగా చేసింది, ఇవి ఇంత గొప్పది అవడానికి ఏదో ఒక మూల కారణం ఉంటుంది. అంటే నేను ఆవిడ గురించి అంతా చదివాను, చదివాక ఎన్నో తెలుసుకున్నాను. కానీ నేను ప్రయాగ వెళ్ళి ఆనంద భవనం చూశాక నాకు అర్థమైంది, సాక్షాత్ ఆనంద భవనం వెనకే ఉంటుంది ఈ భరద్వాజ ఆశ్రమం. అంటే మీకు ఒక రహస్యం చెప్తాను. సాక్షాత్తు రాముడు పద్నాలుగేళ్ళు వనవాసానికి వెళుతున్నప్పుడు ఈ పద్నాలుగు సంవత్సరాలు తిండి నిద్ర లేకుండా ఉండేటువంటి ఈ యొక్క శక్తిని, శరీరాన్ని భరద్వాజ ఆశ్రమం దగ్గర పొందుతారు. ఆ ఆయుధాలు కూడా అక్కడ భరద్వాజ ఆశ్రమిస్తారు. అలాగే మళ్ళా తిరిగి వచ్చాక, అయ్యో ఇంత రాక్షస సంహారం చేశాను, బ్రాహ్మణోత్తములైనటువంటి ఆయన్ని చంపాను, కాబట్టి మళ్ళా భరద్వాజ ఆశ్రమం దగ్గరికి వచ్చి తిలతర్పణాలు ఇచ్చి శాంతన పొంది ఆనందాన్ని పొందుతారు. అంటే ఇంతటి గొప్ప క్షే ఆ యొక్క భరద్వాజ ఆశ్రమం ఉంది కదా, దాని పక్కనే ఒక నాలుగు అడుగుల దూరంలోనే ఉంటుంది ఈవిడ. నేను అనుకున్నా, ఓ అందుకు అక్కడ పుట్టింది కదా ఆవిడ, అందుకు ఆ స్థాయిని పొందింది. అలాగే ఎన్నో కారణాలు, ఇది ఒక కారణం. అలాగే బ్రహ్మాండమునందలి సమస్త దిక్కుల నుండి, చూడండి, బ్రహ్మాండము నుండి సమస్త దిక్కుల నుండి అన్ని లోకాల నుండి సమస్త ప్రాణికోటి, అంటే ఈ ప్రాణులే కాదు, ఇంకా ఏం చెప్తున్నారు, హిమాలయ పర్వతాలు సైతం సూక్ష్మ రూపం దాల్చి వస్తాయట ప్రయాగకి. అందుకే కదా మన కుంభమేళ జరిగినప్పుడు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు వచ్చేసారు. డెబ్బై ఎనభై కోట్ల మంది వచ్చారంటే ఎక్కడున్నారు ఆ జనం? అదే ఇది పర్వతాలు, కల్ప వృక్షాలు, దేవతలు, వీరందరూ ఈ యొక్క ప్రయాగ ఎప్పుడు వస్తారంటే వీళ్ళందరూ మనకి మాఘమాసం మకర సంక్రాంతి రోజు ఎప్పుడైతే ఈ యొక్క సూర్యనారాయణుడు ఈ యొక్క ఉత్తరాయణం నుంచి దక్షిణాయనం ఉంది కదా, ఈ మకరంలోకి మారుతూ ఉన్నాడో, దక్షిణాయనం నుంచి ఉత్తరం ఈ మారుతున్న సందర్భంలో వీళ్ళందరూ మనం కూడా వెళ్తాం, మనం కూడా మేము కూడా వెళ్ళాము పోయినసారి అక్కడ ఉన్నా నలభై ఆరు రోజులు. అంటే కొన్ని లక్షల మంది స్నానం చేశారు అక్కడ. అంటే ఆ రోజు వీళ్ళందరూ వస్తారు. అంటే ఈ యొక్క శివశర్మ అనుకుంటున్నాడు, ఇంత గొప్పదైనటువంటి ఈ ప్రయాగ క్షేత్రంలో నేను వచ్చానా అంటే. మనకు కూడా ఇప్పుడు ఎవరో పెద్దవాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేనే చెప్పాను, ఒక ఆవిడ పాప అమెరికాలో నలభై సంవత్సరాలు ఉండిందట. ఆమె కాశీ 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 అనుకుంది. ఆవిడ వచ్చాక నాకు మన గంగాహారతి దగ్గర పరిచయం అయింది. ఆవిడ అక్కడే కలిసాను. ఆవిడ అనింది, అయ్యానే కాశీ వచ్చాను, అయ్యానే కాశీ, ఎంత ఆనందపడింది ఆవిడ. అంటే మనకు కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం పోవాలి పోవాలి పోవాలని. ఒక్కసారిగా మనం వెళ్ళామనుకోండి, అప్పుడు మనకి నిజంగా అది కలయా నిజమా, నిజంగా మనం వచ్చామా అని డౌట్ వస్తుంది. అది అలా ఏమన్నమాట ఈయన అనుకుంటున్నాడు. ఇలా ఈ యొక్క స్నానం చేశాడు. ఈ ప్రయాగ తీర్థ, ఇక్కడ మీకు కూడా ఒకటి చెప్తాను, ఓం ప్రయాగ తీర్థాయ నమః, ఓం ప్రయాగ తీర్థాయ నమః అని మీరు ఒక పదకొండు సార్లు కానీ అనుకుంటే, అంటే క్షమించాలి, మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మనము పరమ పవిత్రముగా ఉన్నట్లయితే, మీరు అలా కాకపోయినా కొంత సమయం పెంచుకోవచ్చు. పదకొండు సార్లు మన అన్నంత మాత్రాన మన నాలుక కింద లాలాజలం ఊరుతుంది. ఈ లాలాజలము అమృత బిందువుగా మారుతుంది.
అంటే మీరు ప్రయాగ తీర్థం దాకా వెళ్ళదక్కర్లేదంట. చూడండి, ఆ ప్రయాగ తీర్థం మనకి ఇచ్చిన గొప్ప వరం. అంటే ఎవరైతే మీరు కూడా ఇప్పుడు కావాలంటే ప్రయత్నించి చూడండి, తర్వాత మీరు ఓం ప్రయాగ తీర్థాయ నమః అని మీరు అనుకుంటూ ఉంటే మీకు తెలియకుండానే నాలుక కింద లాలాజలం నీరు రూపంలో మారుతుంది. అది మీరు అనగా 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 ఒక బిందువుగా మారుతుంది. ఆ బిందువు సాక్షాత్ చంద్రలోకంలో ఉన్నటువంటి అమృతం ఉంది కదా, దేవతలు పుచ్చుకున్న అమృతం ఉంది కదా, దానికంటే కూడా గొప్ప. అంటే మనలోనే అమృతం ఉంది, కాకపోతే దాన్ని పట్టుకునే విధానం మనకి తెలియాలి అని ఆయన అనుకుంటున్నాడు. ఈ ప్రయాగ తీర్థము ఆయన చెప్తున్నాడు నాలుగు ధర్మ అర్థ కామ మోక్షాలను మనకి పరిపూర్ణంగా ఇవ్వగలిగిందంట. అంటే మనం పొరపాటుగా ఏదన్నా మనలో ఈ నాలుగిటిలో తేడా ఉందనుకోండి, అక్కడికి వెళ్ళాక పరిపూర్ణమైనటువంటి ధర్మ అర్థ కామ మోక్షాలను ఇవ్వగలిగి మనల్ని ఇప్పుడు చెప్తాను, ఇక మనకి మోక్ష మార్గానికి తీసుకెళ్తుంది. ఏమంటారు? సరస్వతి వినండి చక్కగా, సరస్వతి మాత రజోగుణ రూపంలో ఉంటుంది అక్కడ. అంటే మనకి మూడు గుణాలు ఉన్నాయి కదా, అలాగే యమునా మాత త్రివేణి, యమునా మాత తమో తమో గుణంగా ఉంటుంది, గంగా మాత సత్వగుణంగా ఉంటుంది. అక్కడ చూడండి, మూడు గుణాలకు ప్రతీక, మూడు నదుల కలయిక. అంటే మీరు నిజంగా ఎవరైతే ఈ త్రివేణి సంగమ స్నానం చేస్తారో నిజంగా వారి ఆ తల్లుల ముగ్గురు అనుగ్రహం మనకు కలిగేలా మనం భక్తిగా శ్రద్ధగా ఆర్తిగా చేయగలిగితే ఆ ముగ్గురు మాతలు మనకి ఏం చేస్తారంటే, ఈ ముగ్గురు మాతలు మూడు గుణాల నుండి, అంటే మనం ఈ మూడు గుణాలు అనుకుంటాం ఎప్పటి నుంచో, ఈ మూడు గుణాల నుంచి మూడు కాలాలు, అంటే ఇప్పుడు మనం బహుశా వర్తమానంలో ఉన్నాం, మనం ఇక్కడ ఉన్నామంటే ఇంతకు ముందు రోజులు ఉన్నాయి, మళ్ళా ముందు రోజులు ఉన్నాయి. అంటే ఈ ముందు రోజులు, వెనక ముందు రోజులు, జరుగుతున్న రోజులు ఇవన్నీ లేకుండా మూడు కాలాలు మూడు గుణాలకు మనకి అతీతంగా మార్చి ముక్కంటిలో కలిపేస్తాయట. ఎవరికి మూడు కన్నులు ఉన్నాయో వాడిలో కలపగలిగిన పరమ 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 పవిత్రమైన స్థానము ఎక్కడ ఉంది అంటే మన ప్రయాగ త్రివేణి సంగము అని ఎవరు భావిస్తున్నారు? శివశర్మ భావిస్తున్నారు. ఈ ముగ్గురు చెప్పారు, వీరి ముగ్గురి కలయికైన త్రివేణి సంగమము ఏం చెప్తున్నాడంటే ఆయన నిర్గుణ పరబ్రహ్మకు సోపానం. అసలు సాక్షాత్ ఈ యొక్క బ్రహ్మం ఎక్కడ ఉందో అలాంటి బ్రహ్మం అనేది నిర్గుణ రూపం ఉంటుంది కదా, అక్కడికి మనం వెళ్ళడానికి ఒక మెట్టు, ఒక ఆయుధం, ఒక వాహనంగా మారిపోతుంది. ఇది ఈ యొక్క ఆయన అనుకుంటున్నాడు. అక్కడ ఆ ప్రయాగ తీర్థంలో ఇంకా చాలా ఉందమ్మా, సమయాన్ని బట్టి ఆ ప్రయాగ తీర్థంలో ఆయన ఎన్నో అనుభూతులు పొందాడు. ఎందుకంటే అయోధ్య నుంచి వచ్చాడు కదా, అయోధ్య నుంచి వచ్చాడు కాబట్టి ప్రయాగలో చాలా అనుభూతులు ఆయనకి కలిగాయి. అక్కడి నుంచి కాశీ యాత్ర చేశాడు. మనకి వంద కిలోమీటర్లే కదా ప్రయాగ నుంచి ఇక్కడికి, కాశీ యాత్ర చేశాడు. ఇది మనం రేపు చెప్పుకునే ప్రయత్నం చేస్తాము. అంటే శివశర్మ లాంటి మహా ఉన్నతుడు మోక్షాన్ని పొందాడు. ఎలా పొందాడు అన్నది మనం ఇక్కడ చూసుకుందాం. అంటే కాశీ మహిమ గురించి మనం రేపు చెప్పుకునేది చూద్దాము. జై కాశీ విశ్వనాథ్.